ఈజీగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో దొంగతనాలకు పాల్పడిన వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండల పరిధిలో దొంగతనం చేసిన శివను పోలీసులు అరెస్ట్ చేశారు వివరాల్లోకి వెళ్తే ఒంటరిగా ఉన్న వారిని టార్గెట్ చేస్తూ బంగారు ఆభరణాలు దొంగిలిస్తూ జులైగా తిరుగుతున్న శివను గ్రామస్తులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు ఈ కేసు వివరాలను డీఎస్పీ కొలను శివరాం రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు శివ నుంచి పదిహేను లక్షల రూపాయల విలువగల బంగారు గొలుసులు రెండు బైకులను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి జైలుకు తరలించామని మళ్లీ విచారణ నిమిత్తం పోలీస్ కస్టడీకి తీసుకుని డీఎస్పీ వివరించారు ఈ కేసును నార్కట్పల్లి సిఐకే నాగరాజు ఆధ్వర్యంలో ఎస్ఐ దగ్గుల కుమార్ సమగ్రంగా విచారణ జరిపి నిందితుడి వద్ద నుంచి బంగారు ఆభరణాలను రికవరీ చేసినట్టు తెలిపారు ఈ కేసును విజయవంతంగా ఛేదించిన ఎస్ఐ క్రాంతికుమార్ ఏఎస్ఐ ఆంజనేయులు హెడ్ కానిస్టేబుల్స్ జవహర్ రమేష్ జానీ పాషా కానిస్టేబుల్ సత్యనారాయణ గిరిబాబు కృష్ణ సురేష్ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవర్ ఐపీఎస్ అభినందించారుంటే ఆ సమయంలో అక్కడికి వచ్చి మాటల్లో పెట్టి మాట్లాడుతూ ఆ మెడలో ఉన్నటువంటి ప్రయత్నం చేస్తాడు అప్పుడు ఆ లేడీ అక్కడ అడుపులో కేకలు వేస్తే ఇమీడియట్లీ అతను పట్టుకోవడానికి నాకు కూడా ప్రయత్నం చేస్తాయి దానితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు అతనికి రావడము అతన్ని పట్టుకోవడము పట్టుకున్న తర్వాత ఎస్ఐ ఆయారికి వారికి మరియు వారి సిబ్బందికి వాళ్ళు చేస్తే ఇమీడియట్లీ వాళ్ళు తీసుకొని రావడం తీసుకొని వచ్చి అతను విచారించడం జరిగింది ఆ విచారించ క్రమంలో తను గతంలో గత కొంత హారంగా ైన్స్ రాజ్యంగా పాల్పడుతున్నట్లు పాటు మరో టైన్ కూడా చేస్తున్నట్టు మార్చాలు పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత ఐదు అటెంప్ దాంతో పాటు రెండు మొత్తం నిమిషి కేసుల్లో కూడా జరిగింది అదేవిధంగా దాంతో పాటు గతంలో చోటప్పన్న కూడా ఒక బోక్సో కేసులో కూడా నేను చూపించడం అతనిపైన ట్రైన్ మోసం అవుతున్నాను ఈ నేరాలు నల్గూడ రోర మండలంలో ఉన్నటువంటి అప్పాటిపేటలో మేరులో కూడా మేము ఉంటుంది అప్పాటిపేట అక్కడ ఒకటి చైనా నాచింగ్ అదేవిధంగా చెర్లపల్లిలో ఒక చైనా స్నాచింగ్ దాంతోపాటు మునుగూడెం మండలంలో కరవరపల్లి గ్రామంలో ఒక చైనా స్నాత్యం చేయడం జరిగింది దాంతోపాటు మన నాకపల్లిలో పోతులేని చల్లి గ్రామంలో అదేవిధంగా మొన్న లాస్ట్ ఇయర్ చెరువుగట్లు జాతరలో ఒక చైనా సాధ్యం జరిగింది ఈ మొత్తం చైనా సాచ్యంలో అటెంప్ట్ దాంతోపాటు అక్కడ మన రెండు మోటార్ సైకిళ్లలో ఒకటి వచ్చేసి సాక్షి ఆఫీసు నల్గొండ ప్రజలు ఉంటుంది అక్కడ ఒకటి అదేవిధంగా ఇక్కడ మన నల్గొండ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి నగర్పడే మూట సైకి రెండు మోటార్ సైకిల్ అక్కడ టోటల్ కేసెస్ లో ఇతను నిందితులుగా నిర్ధారించేతాన్ని నిన్న అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో పటిషన్ జరుగుతుంది

దాదాపు లక్షలు ఉంటుంది అవన్నీ కూడా రికవర్ చేయడం అతని కోర్టులో దర్శించడం జరుగుతుంది ఈ కేసులో శ్రీగారి ఆధ్వర్యంలో కాంతి మరియు ఎస్ఐ అంజనేయుడు జవాహ్ హెడ్ కానిస్టేబుల్ రమేష్ అదేవిధంగా జానీ పాషా ఐదిపట్ల కానిస్టేబుల్ సత్యనారాయణ మరియు గిరి బాబు అదేవిధంగా కృష్ణ సురేష్ వీళ్ళందరూ కూడా కష్టపడి రికవర్ చేయడం కొండ కాలంగా మీరు చూస్తున్నారు ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడ పిల్లి పరిధిలో థ్యాంక్ యూ ఇతను పేరు బొలుబురి శివ ఇతను పులిపడి గ్రామం మునుగోడు మండలానికి చెందిన వ్యక్తి ఇతను అక్కడి నుంచి వస్తూ మునుగోడు అండ్ నల్గొండ రూరల్ అండ్ అక్కడ పిల్లి పరిధిలో అతని గ్రామం చుట్టుపక్కల ఉండే పరిధిలో అన్నింటినీ కూడా ఒంటరి పేరులను టార్గెట్ చేస్తూ ఎవరైతే ప్రజలు ఉంటారో వరాల్లో పని చేస్తుంటారో అటుబడి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ చైనీస్ సాధ్యంలో పాల్పడుతున్నారు ఈ చైనీ సాధ్యం చేయాలంటే ఖచ్చితంగా అతను పోవాలి కాబట్టి ఒక మోటార్ సైకిల్ ఉండాలి అక్కడక్కడ మోటార్ సైకిల్ని నివతనం చేస్తూ వాటిని ఉపయోగించి ఈ ఎలా పాల్పడుతున్నాం ఈ సందర్భంగా రెండు మోటార్ సైకిళ్ళు అండ్ ఐదు చైన్ చైన్లు అదేవిధంగా ఆటోమేటిక్ చేసిన దాంట్లో కూడా మొత్తం టోటల్ రిమేన్ చేసులలో రైతుని ప్రస్తుతం రిమాండ్ చేయడం జరుగుతుంది పూర్తి స్థాయిలో విచారణ ఇస్తాం పోలీస్ కస్టడీ కూడా తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం ఈ సందర్భంగా అందరూ మిత్రులకు విజయ్ ఏంటంటే మీరు ఒంటరిగా వెళ్ళిన వెళ్ళేటప్పుడు బంగారునాము ఆమరణామని జాగ్రత్తగా ఉంచుకోవాలి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినప్పుడు వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు ఎస్ఎస్ఓలు కానీ సిఐ కానీ మాకు కానీ లేదంటే అనుమానిస్తున్నప్పుడు హండ్రెడ్ డే కానీ చేయవలసింది అవి చెప్తున్నాం వెంటనే మా వాళ్ళు వచ్చి రూఫర్స్ వాళ్ళు వచ్చి కూడా అటువంటి అభివృద్ధిలో అభిలో తీసుకొని ప్రస్తుతానికి విచారణ చెప్పడం జరుగుతుంది థ్యాంక్